చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే.
ప్రజలు తన దృష్టికి తెచ్చిన సమస్యలను ప్రణాళికాయుతంగా పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతున్నారు మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లె రఘురామిరెడ్డి గారు. ఇటీవల గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమ పర్యటనలో భాగంగా దువ్వూరు మండలం జిల్లెల గ్రామం నుండి బాకరాపేటకు వెళ్లే రహదారి అస్తవ్యస్తంగా ఉందని స్థానిక ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. త్వరలోనే బీటీ రోడ్డు వేయిస్తానని ప్రజలకు నాడు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం 35 లక్షల రూపాయల నిధులతో బీటీ రోడ్డును మంజూరు చేయించడమే కాకుండా శనివారం ఆయన రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. రోడ్డు నిర్మాణం పూర్తి కాగానే ప్రజలకు రహదారి సౌకర్యం మరింత మెరుగవనుంది. రోడ్డు నిర్మాణం పూర్తి కాగానే ప్రజలకు, వాహనదారులకు మెరుగైన రహదారి సౌకర్యం అందుబాటులోకి రానుంది. సహాయ న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేయడం ద్వారా మరింత మంది వీడియో చూసేలా ప్రోత్సహించండి.
ప్రగతొకటే లక్ష్యం, నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచామయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే చేస్తాడంటే.